That was the first thing. Second thing, exit polls, opinion polls saying one thing, these are changed. So this is what general public को suspicion थी, हमें भी suspicion थी। uh, उसके बाद became concretized. Maharashtra से पहले हम स्टेट लेवल पर बता नहीं पा रहे थे कि इस सस्पिशन का कारण।
అంతే అంతే అదే అదే ఉంది.
మంచిగా చెప్పిండు, తక్కువ చెప్పిండు, మంచిగా చెప్పిండు.
అంటే
బెంగళూరు మన్సూర్ భాయ్ పోటీ చేసింది ఆపి లాస్ట్ చేస్తే ఒకటేసారి లక్ష ఓట్ల వ్యాప్తి మా మా చేసింది లాస్ట్
మనం ఓడిపోయింది ముప్పై రెండు వేల ఓట్లతోన, అర్థమైందా? ఇప్పుడు ఒక మహాదేవపురం మీదనే ఎగ్జాంపుల్గా తీసుకున్నాం. ఒక కాన్స్టిట్యున్సీ తీసుకుంటే అవుట్ ఆఫ్ సెవెన్ కాన్స్టిట్యున్సీలల్లా ఒక్క కాన్స్టిట్యున్సీలో లక్ష పైచీలకు ఓట్లు మ్యానిపులేషన్ అయింది, అర్థమైంది కదా?
సిక్స్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఓట్లు ఫస్ట్. అంటే మనం యాక్చువల్గా సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డిక్లేర్ చేసింది ఫస్ట్.
సిక్స్ ట్వంటీ
ఇది వచ్చేస్తుంది, గెలిచినాం.
సెంట్రల్ గెలిచే సీట్ వంద శాతం మన్సూర్ అలీ ఖాన్
మనుషులు వంద
మోహన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పిసి మోహన్ రెడ్డి.
బీజేపీ.
ఈనాటి ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మన హక్కులను కాపాడుకోవడానికి, మన హక్కులను రక్షించడానికి మనకు రాజ్యాంగం అనేది మనకు భారతదేశం మనకు అందించిన ఒక మహత్తరమైన గ్రంథం. ఓటు హక్కు ద్వారానే మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఆ ఓటు హక్కు ద్వారానే దేశంలో పరిపాలన ఎవరు పా చేస్తే బాగుంటుంది, ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుందని డిసైడ్ చేసే హక్కు ప్రజలకు కల్పించింది రాజ్యాంగం. ఈరోజు ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పులను శిక్షించడానికి ప్రజలకు కల్పించిన హక్కు ఓటు. సో అట్లాంటి ఓటునే అంటే చోరీ చేయడం అన్నట్టు, అట్లాంటి ఓట్లనే దొంగతనం చేసే వ్యవస్థ జరిగింది అంటే భారతదేశం ఎక్కడ పోతుంది, రాజ్యాంగం కల్పించిన హక్కులు ఎక్కడ కాలరాయబడుతున్నాయో ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు బీజేపీ పార్టీ భారతదేశంలో మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. చాలామంది బీజేపీ ఏదో మంచిగా చేస్తుంది కాబట్టి బీజేపీ మళ్ళీ మూడోసారి వచ్చింది, అధికారంలోకి వచ్చిందని అనుకున్నారు. కానీ ఓటు వేసిన వాళ్ళు కొన్ని కాన్స్టిట్యున్సీలలో అసలు ఎట్టి పరిస్థితులు అక్కడ బీజేపీ గెలవదు అన్న కాడ కూడా బీజేపీ గెలవడం, కొన్ని రాష్ట్రాలల్లో ఎగ్జిట్ పోల్స్ పూర్తిగా మాకు అనుకూలం ఉన్న అనుకూలంగా ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ కూడా రిజల్ట్స్ వచ్చే వరకు తారుమారు కావడం. దానికి ప్రత్యేక ఉదాహరణ హర్యానా అండ్ మధ్యప్రదేశ్,
మహారాష్ట్ర.
మహారాష్ట్ర. అసలు ఖచ్చితంగా మేము హర్యానాలో గవర్నమెంట్ ఫామ్ చేస్తామని మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉండే. పూర్తిగా మా అంచనాలకు, ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు వ్యతిరేకంగా రిజల్ట్స్ వచ్చినాయి. అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. సో ఇవన్నీ కూడా సస్పీషియస్ అంటే అనుమానాస్పదంగా ఉండడం వల్ల మా నాయకులు లోక్సభ ప్రతిపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ గారు ఒక టీంను అపాయింట్ చేసి ఆ టీం ద్వారా అసలు ఏం జరుగుతుంది, ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా తప్పిదాలకు పాల్పడ్డది అనే విషయాలన్నిటి మీద కూడా కూలంకషంగా ఒక ఆరు నెలల నుంచి దాని మీద సో బీజే వాళ్ళు స్పందించకపోను మనం అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పే పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ లేకుండే. ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. కానీ ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగు నుంచి ఆ ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బీజేపీ పార్టీ కనుసన్నల్లో పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. సో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ ఆరు నెలలుగా ఒక టీంతోన పూర్తిగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఎక్కడెక్కడ ఫ్రాడ్ జరిగింది, ఏం జరిగింది అనే విషయాల మీద విత్ ప్రూఫ్స్ అంటే పూర్తి ఆధారాలతో సహా నిన్న కాక మొన్న ప్రజెంటేషన్ అంటే పత్రికేయులను పిలిచి వారి సమక్షంలోనే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఆ బెంగళూరు సెంట్రల్ ఎంపీ సీటు, దాంట్లో seven Lok Sabha seven assembly see seats ఉంటాయి. అందులో ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్ను తీసుకొని ఆ అసెంబ్లీ సెగ్మెంట్లో జరిగిన అవకతవకలు, ఎన్నికల ఓటు ఎట్లా చోరీ అయిందనే విషయం మీద చాలా స్పష్టంగా క్లియర్గా విత్ ప్రూఫ్స్తోన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన విషయాన్ని కూడా మీరు ఇప్పటిదాకా చూసిర్రు. అవే విషయాలు మీ దృష్టికి కూడా ఒకసారి తీసుకొస్తా ఉన్నాం. అక్కడ మన జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ వ్యక్తి మన్సూర్ అలీ ఖాన్ గారు, అదేవిధంగా బీజేపీ నుంచి నిలబడ్డ వ్యక్తి మోహన్. టోటల్ ఓట్స్ అక్కడ పోల్ అయింది six lakhs twenty six thousand two nought eight ఏమో కాంగ్రెస్కి వచ్చినాయి, six lakhs fifty eight thousand nine fifty votes బీజేపీకి వచ్చినాయి టోటల్ పార్లమెంట్ పార్లమెంట్లో. అంటే అక్కడ మా కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డ వ్యక్తి మన్సూర్ అలీ ఖాన్ గారు ముప్పై రెండు వేల ఏడు వందల ఏడు ఓట్లతో ఓడిపోయారు. సో మాకు డౌట్ వచ్చి ఇప్పుడు ఎట్లా మేము ఓడిపోయినాము, దాని కారణాలు ఏందని మేము అనాలిసిస్ చేసుకుంటే తీరా జరిగింది ఏంటంటే అక్కడ ఒక మహాదేవ్పుర కాన్స్టిట్యున్సీలోనే అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీకి లక్ష పదిహేను పదిహేను వేల ఓట్లు పడ్డాయి. అదేవిధంగా బీజేపీకి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు ఓట్లు వచ్చినాయి. ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు స్టోలెన్, అంటే చోరీ చేసిర్రు, అంటే ఫేక్ ఓట్స్ క్రియేట్ చేసిర్రు. దాదాపు ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు. దాంట్లో ఏ విధంగా ఎన్ని పద్ధతులలో వాళ్ళు చోరీ చేసిరంటే, ఒకటి డూప్లికేట్ ఓటర్స్ వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు, ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్, అంటే వాళ్ళ అడ్రసెసే ఉండవాడ, అంటే అడ్రస్లో అడ్రస్ హౌస్ నెంబర్ కూడా జీరో చూపిస్తున్నారు, ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్. దాని ప్రకారము నలభై వేల ఓట్లు అవి వాళ్ళు యాడ్ చేసినవి. ఒక్క కాన్స్టిట్యున్సీ గురించే చెప్తా ఉన్నాం మేము. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్తో నలభై వేల తొమ్మిది ఓట్లు. అదేవిధంగా bulk bulk votes in single address, అంటే ఇప్పుడు మన ఇంటికి ఒక అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్ మీదనే ఒక ఎనభై మందికి ఓటు హక్కు కల్పించారు. అదే ఒక ఒకటే ఐడి. మహారాష్ట్ర అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు మాకు వచ్చిన సీట్లు మీకు ఎన్నో తెలుసు, మెజార్టీ సీట్స్ మేము గెలిచినాం అక్కడ. మహారాష్ట్ర ఏది కాంగ్రెస్ గెలిచింది, అంటే కాంగ్రెస్ అలయన్స్తో ఉన్న పార్టీస్ కలిపి గెలిచినాం. విత్ ఇన్ ఫైవ్ మంత్స్లో లోక్సభ అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి. అంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఈవెన్ సర్వేలు కూడా చెప్పింది ఆ రోజు కాంగ్రెస్ గెలవబోతా ఉంది, కాంగ్రెస్ అలయన్స్తో కూడుకున్న గవర్నమెంట్ ఇక్కడ మహారాష్ట్రలో ఫామ్ అవుతుందని తెలిసిపోయింది. సో బీజేపీకి అర్థమైపోయింది, మహారాష్ట్ర ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే మిగతా రాష్ట్రాలన్నీ కూడా రేపు పొద్దున మొత్తం ఫాలో అయితే అట్లనే అన్ని కాంగ్రెస్ గెల గెలుస్తుంది, అప్పుడు ప్రమాదంలో పడిపోతామనే ఆలోచనతోన వాళ్ళు ఆ ఫైవ్ మంత్స్ లోపల ఆ ఫైవ్ మంత్స్ లోపల దాదాపు కోటి మంది ఓటర్స్ను, కొత్త ఓటర్స్ నమోదు చేసుకున్నారు.
తప్పకుండా జరిగి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ మన తెలంగాణలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము పదహారుకు పదహారు గెలవాలి, లేదంటే వాళ్ళు ఏదో ఒకటో రెండో బీజేపీ గెలవాల్సిన పరిస్థితి. కానీ వాళ్ళు ఎనిమిది గెలిచారంటే తప్పకుండా మేము అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము దాని మీద ఎక్సైజ్ చేస్తాము అట్లాంటి తప్పిదాలు. ఎందుకంటే అన్ని దగ్గర ఇప్పుడు వాళ్ళు election commission completely surrendered surrender అయింది కాబట్టి వాళ్ళని ఎక్కడ అవసరం ఉంటే వాళ్ళని అక్కడ వాడి ఓట్ చోరీ అనేది it's really అంటే ఒక సిగ్గుపడాల్సిన విషయం. ఇంత విత్ సాక్ష్యాలతో సహా మా రాహుల్ గాంధీ గారు ఈరోజు ప్రజెంట్ చేశారు. ఇది మేము ఏదో ఉత్తగా ఫేక్ ఆరోపణలు కాదు, ఎవిడెన్స్తో ఉన్నది. సో ఈ విధంగా అక్కడ అన్ని దగ్గరలో కూడా జరిగి ఉండాలి కాబట్టి తప్పకుండా మేము డిమాండ్ చేస్తున్నాం దీన్ని. ఎందుకంటే అన్ని దగ్గరలో ఎంక్వైరీ జరగాలి, ఎక్కడెక్కడ తప్పిదాలు మేము కూడా ఇక్కడ పాయింట్అవుట్ చేస్తాము. నిజంగా తప్పిదాలు ఉంటే మాత్రం.